అందరికి దండాలు. T10 Ekdum ముచ్చట్లకు స్వాగతం. చలో Rajakka వచ్చిందంటే ముచ్చట మునం పెట్టి చెప్తది. ఏడ చూసినా ఎవరి నోటంగా ఇన్నా గాని Ayodhya రామయ్య ప్రాణ ప్రతిష్ఠ గురించే మాట్లాడుకుంటున్నారు. మరి ఈ నెల 22వ తారీఖు నాడు Ayodhya లో రామయ్యని నిలబెడతారు. గీ ముచ్చట అందరికి ఎరుకున్నదే. అయితే అసలు ముచ్చట ఏంటంటే ఆధ్యాత్మిక గురువులకు పంతులకే విగ్రహాలను ప్రతిష్ఠించే అధికారం ఉంటది, ఏడనైనా ఎప్పుడైనా. పోషణి చిత్రం సల్లగుండా Ayodhya రామయ్యని స్వయంగా మన ప్రధానమంత్రి మోడీ సారే ప్రతిష్ఠిస్తారట. ఇక గీ ముచ్చటిన్న పూరి శంకరాచార్య స్వామి ప్రధానమంత్రి మీద మస్తు గుస్సా అవుతున్నారు. అరే అసలు మోడీకి రామయ్య విగ్రహాన్ని తాకేంత ధైర్యం ఎక్కడిది? అసలు అట్లా తాకుతారా? ఆ విగ్రహాన్ని ఆధ్యాత్మిక గురువులే ప్రతిష్ఠిస్తారు. కానీ ఇప్పుడు ఈయన విగ్రహాన్ని దాకి ప్రతిష్ఠిస్తుంటే మరి మేమేం చెయ్యాలి? సప్పట్లు కొట్టి జేజేలు వర్కాలనా అని ప్రధాని నరేంద్ర మోడీ మీద మస్తు గుస్సాయిండు స్వామీజీ. ఇక nischalananda saraswati ji, స్వామి భారతీ కృష్ణాజీ, స్వామి అభిముక్తేశ్వరానందజీ, సదానంద్ మహారాజాజీల సొంటి చాలా మంది స్వాములు ఇప్పుడు మోడీ సారు చేస్తున్నదంతా రాముని కోసమో లేకుంటే భక్తి కోసమో కాదు, ఇప్పుడు వచ్చే పార్లమెంట్ ఎన్నికలల్లా హిందువులను ఆయన దిక్కు తిప్పుకొని ఓట్లేపించుకునే కథ ఇదంతా అని ఫైర్ అయ్యిండు. అయినా గాని అసలు రామ మందిరము పురా గట్టక ముందుకే ప్రాణ ప్రతిష్ఠ చేస్తారా? అట్లా చేస్తే అరిష్టము అని కూడా చెప్పుకొచ్చిండు. అసలు మరి ఈ మాట హిందువులో లేకుంటే ప్రతిపక్ష పొల్లో కమ్యూనిస్టులో కాంగ్రెస్ లో చెప్తే వీళ్లకు దేవుడంటే ఇష్టం లేదు, కావాలనే హిందువులని అవమానపరుస్తున్నారని, వీళ్ళు హిందూ ద్రోహులని దేశం అంతా డప్పు సాటిస్తుండే ఇదివరకే. కానీ ఇప్పుడు స్వామీజీలే పీఠాధిపతులే స్వయంగా మోడీ ఎన్నికల గురించే ఆ గుడిని పురా గట్టక ముందుకే ఓపెనింగ్ చేస్తుండని, అట్లా చేస్తే అరిష్టం అని కూడా నెత్తి నోరు కొట్టుకొని చెప్తున్నారు. మరి స్వామీజీలు హిందువులే కదా, చల్ రాముని కోసం కాదు ఎన్నికల కోసమే ఇట్లా అడావుడి చేసి గుడి పురా గట్టక ముందుకే ఓపెనింగ్ చేస్తున్నారు అని మేము రాముని ప్రతిష్టకు రామని చెప్పిండ్రు. గీ ముచ్చట మీద మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ రాసడం మర్చిపోకుర్రి. ఇక గిదుల్లా ఇలాంటి ముచ్చట మళ్ళీ రేపటి ఏకదం ముచ్చట్లతోని మళ్ళా కలుస్తా. అది వరకు దాకా చూస్తూనే ఉండుర్రి T10.